అయినవిల్లి మండలంలోని ముద్రగడ నాగయ్య జిల్లా పరిషత్ హైస్కూల్లో 1982-83 బ్యాచ్ 10వ తరగతి విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. దాదాపు 40 ఏళ్ల తర్వాత కలుసుకున్న మిత్రులు చిన్ననాటి జ్ఞాపకాలు పంచుకున్నారు. ఈ సందర్భంగా తమకు పాఠాలు నేర్పిన గురువులను ఘనంగా సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. వృత్తిరీత్యా వివిధ ప్రాంతాల్లో ఉన్న మిత్రులంతా ఒకే వేదికపైకి రావడంతో ఆ ప్రాంతంలో పండగ వాతావరణం నెలకొంది.
ఒకసారి ఇంట్రడక్షన్ స్టార్టింగ్ అడప వెంకటేశ్వరరావు.
రెండు పెన్సిల్ పెట్టండి, పెన్సిల్ తలకాయ.
నీకు ఎంతమంది పిల్లలు, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, నువ్వేం చేస్తున్నావు అన్నది ఒకసారి.
నా పేరు అడప వెంకటేశ్వరరావు. మాకిద్దరు అమ్మాయిలు. ఆ పెద్ద అమ్మాయికి మ్యారేజ్ చేసాం. ఆ అబ్బాయి ఏమో సింగపూర్లో చేస్తున్నాడు ఓఎన్జీసీలోని. Thank you.
చిన్నప్పటి నుంచి చెప్పు. కోడూరు రామచంద్రమోహన్.
నేను కోడూరు రామచంద్రమోహన్, అయినవిల్లంక అంటే మీకు అందరికీ గుర్తు రావచ్చు. ఎండోమెంట్ కమిషనర్గా ఉన్నాను. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు. పెద్దమ్మాయి మ్యారేజ్ అయింది, లా ప్రొఫెషన్లో ఉంది. చిన్నమ్మాయి కూడా లా ఫైనల్ ఇయర్ చదువుతుంది. చిన్నప్పుడు మనం ఒకసారి గుర్తు చేసుకుంటే బిల్డింగ్ ఈ ఫ్లోర్ ఒకటే ఉండేది. పై ఫ్లోర్ మన బ్యాచ్.